హలో,
హలో
ఎవరన్నా ఫోన్ చేశారు?
అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
చెప్పండి, ఎవరన్నా?
వినోదా మాట్లాడి?
అవునన్నా.
ఏం లేదన్నా, న్యూస్ పేపర్లో ఈరోజు అది చూశాను.
అన్న
గ్రాడ్యుయేట్స్ అందరూ ఇట్లా ఎమ్మెల్సీ అప్లై చేసుకోవాలని.
అదే మీది ఎక్కడన్నా?
ఖమ్మం అన్న.
ఓకే, ఏం చేయాలన్నా ప్రజెంట్ ఇప్పుడు నేను?
అదే అప్లై చేస్తా అన్నారు కదా.
పంపిండి అన్న, నాకు నాకు వాట్సాప్ పంపిండి అన్న.
అదే వాట్సాప్ ఆ నెంబర్కే ఏమేమి పంపాలన్నా?
ఈ నెంబర్కి ప్రొఫెషనల్ మేము మీ Aadhaar card, voter I D card, contact number, passport అన్న.
అవునన్నా.
ఎంతమంది పంపినా పర్లేదన్న, నేను మీకు వచ్చేసి పంపిస్తాను.
అదే ఉన్నారు ఫ్రెండ్స్ కూడా, అదే అప్లై చేస్తారనేసి చూసి కాల్ చేస్తున్నా.
ఓకే, అందరికీ పంపించండి, పర్లేదన్న.
మ్మ్, అదే అన్న, ఏమవుతారన్న మీరు తీన్మార్ మల్లన్నకి?
నేను ఇన్ఛార్జ్కి వచ్చాను ప్రజెంట్, ఉమ్మడి ఖమ్మం ఇన్ఛార్జ్కి వచ్చాను.
ఇన్ఛార్జ్గా వచ్చారా?
మీరు అక్కడ అంటే రెండు జిల్లాలకు రిపోర్టర్ నేనే, ఇన్ఛార్జ్ నేనే.
అదే అదే అన్న.
అన్న
అదే మరి అంటే బయట ఏమంటున్నారు అంటే ఇట్లా Teenmar Mallanna వాళ్ళు ఇట్లా అప్లై చేసేసి మళ్ళీ ఏమన్నా స్కామ్స్ చేస్తారని.
మేము క్యాన్సిల్ చేస్తామన్నా, మేము అప్లై చేయడం మా బాధ్యత, ఓటు అడుక్కోవటం మా బాధ్యత, అంతే అన్న.
అదే అదే
అన్న మేము అప్లై చేసినా కానీ మాకు వీలుంటే మాకు మాకు ఇల్లు చూడగలరు అంతే తప్ప మరి అన్న లోనికి వచ్చి ఓటే ఏం లేం కన్నా.
అదే అన్న, మరి ఈసారి అన్న Teenmar Mallanna గెలుస్తారంటారా?
దాని గురించి ట్రై చేస్తున్నాం అన్న. మన వంతు మన చేతిలో ఉందన్న, మన వంతుకు మనం ఫోన్ చేయటం మట్టుకి, ఆన్లైన్ చేయటం మట్టుకి, ఓటు అడగటం మన బాధ్యత అన్న.
ఉహుం.
వేయటం వేయకపోవటం వాళ్ళ ఇష్టం, వేస్తే సంతోషం, వేయకపోతే రెండు మూడు రోజులు బాధాకరం.
అంతే అంటారు.
ఎప్పట్లెక్క ఓటమి మళ్ళీ చూసుకోవటం ఏముందన్న.
అదే మళ్ళీ పోయినసారి చేశాడు నిరుద్యోగులు అది ఇది అన్నారు కదా, మరి ఈసారి అయినా వస్తుందా?
అదే అదే
అదే
కన్ఫర్మ్ గెలుస్తారు అన్న, మాకు వంద శాతం ఎందుకు నమ్మకం ఉందంటే అన్న, మేము చేసిన మంచి మాకు మేము చేసిన మంచి మాకు వచ్చింది అనుకుంటున్నాను మేమైతే,
గెలిస్తే మనకు కూడా హ్యాపీనే అన్న. ఓకే.
అంతే అన్న. మాకు మేము చేసిన సాహసాలు సాహసం కానీ ఏదన్నా కానీ ఎనీవే నిరుద్యోగుల కోసం కానీ పోరాటం మాది మాకు తగిలితే చాలన్న, దేవుడు మాకు చూపిస్తే చాలు. ఓకే అన్న,
ఉమ్. అన్నా
పంపించన్న, చూస్తాను నేను.
వాట్సాప్ చేయాలా?
పంపిండి అన్న,
ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నాం అన్న.
అందరికీ పంపిండి అన్న, ఎంత ఉన్నా పర్లేదన్న, మీకు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ఛాన్స్ అన్న.
అవునా అన్న? అదే మరి మళ్ళీ పోయినసారి ఇట్లా అట్లా చేంజెస్ అయ్యింది కదా పార్టీస్, బీజేపీ వేండు, ఇటు వేండు, అటు వేండు.
అయ్యో ఏం మనసులో ఏం పెట్టుకోవద్దన్న, అవి పోవటం అనేది
ఆ పెట్టుకోవద్దు కరెక్టే కానీ, ఎందుకంటే మా పోయినసారి ఇట్లా చాలా అయింది కదా అన్న.
అన్న. ఆ టైంలో ఎట్లుంటది అంటే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన మనిషిని ఒక కేసులో అరెస్ట్ చేశారన్న. ఆ ఒక
మనిషి ఒక స్టాండ్ మీద లేనప్పుడు మనకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది కదా.
స్టాండ్ అంటే ఏం లేదు, నీకు ఒక సలహా చెప్పాను అన్న. ఇప్పుడు నువ్వే ఉన్నావు ఒక పొజిషన్ లోని, నీ మీద ఒక కేసు నేను అరెస్ట్ చేశారన్న, ఆ ఒక్క కేసుతో ఉంటే బాగుండేది.
ఓకే అన్న. ఓకే. ఆ,
కానీ మనిషి పోయిన తర్వాతకి పార్టీ మొత్తం దగ్గర దగ్గర తొంభై ఏడు కేసులు పెడితే అంటే టోటల్ గా జీవిత ఖైదు చేద్దాం ప్లానింగ్ లో ఉన్నారు వాళ్ళు. ఇక ఆ టైంలో మనకి ఏదో సోర్స్ ఎత్తుకోవాలి, ఎత్తుకోవటం కూడా అన్ని ఎత్తుకోలేదు, వదిన గారు ఎత్తుకున్నారు.
ఓకే.
అయ్యో నా భర్తకి ఏమైనా అవుతుందేమో అని ఆమె రీసెంట్గా వెళ్ళి అక్కడ బీజేపీని కలిసి బయట తీసుకొచ్చిన తర్వాతకి ఎన్ని రోజులు మా అంటే కొన్ని రోజులు కూడా లేడు కన్నా, వన్ వీక్ కూడా లేడు మనిషి.
అవునన్న కరెక్టే, కర- కరెక్టే కానీ కాకపోతే మిస్టేక్ లేకుండా అయితే వాళ్ళు కావాలని అయితే కేసులు పెట్టలేరు కదా.
మిస్టేక్స్ ఏముంటాయి అన్న, మన మీరు ఉంటే వాడికి జైలు పడాలి కన్నా మరి.
ఇక మ- చెయ్యని దానికి ఎవరు ఉంటారన్న బాధ్యులు?
సరే సరే ఓకే అని ఉంటే పంపించాను, చేసి పెడతాను నేను. ఇంకా నాకు చాలా ఉన్నాయి కాంటాక్ట్. ఓకేనా అన్న?
అన్న?
అన్న
అంటే డిగ్రీ గ్రాడ్యుయేట్ చేసిళ్ళు ఇట్లా చేసిళ్ళు అని పేపర్కి వేసుకుంటే చదివేటోళ్ళు అమాయకులు అనుకుంటున్నారా, లేకపోతే ఎట్లా కనబడతానా మేము?
అర్థం కాలేదన్న.
అంటే ఈ కొత్త దందాలు మొదలు పెడతారా అన్న?
ఎవరన్నా?
ఈ కొత్త దందాలు చేసి జనాలను ఇట్లా అప్లై చేసుకొని డబుల్ డబుల్ ఓట్లు వేసుకొని ఇట్లా చేద్దామని మళ్ళీ ఇట్లా కొత్త
నాకు అర్థం కావట్లేదన్న మరి అది.
అయితే మళ్ళీ ఇట్లా కొత్త కొత్త స్కాములు పెట్టి కొత్త దందాలు చేస్తారా అన్న? విన్నదన్నా?
దందా ఎవరు చేస్తున్నారన్న?
పేపర్లు వేసుకొని అప్లై చేయండి గిప్లై చేయండి అంటే డిగ్రీ హోల్డర్స్ మెమోస్ ఒకరికి ఇస్తారా అన్న ఎవరన్నా?
అయ్యో మీరు అట్ట అనుకుంటున్నారా? నేనే ఆన్లైన్ చేస్తానన్న నా మొబైల్లో, కావాలనుకుంటే నేను పంపిస్తానా.
అన్న నీ మొబైల్లో చేస్తావన్నా కరెక్టే. గ్రాడ్యుయేషన్ చేసిన అబ్బాయి అయినా అమ్మాయి అయినా అప్లై చేసుకో రాకుండా ఉన్నంత ఇంత అంత అమాయకులు ఉన్నారు అన్న? కొత్త కొత్త స్కాములు పెట్టి ఏం చేద్దాం అనుకుంటారు జనాలు?
ఈ స్కామ్ అనుకుంటే చేసేది ఏమీ లేదన్న, మేమైతే ఏంటంటే హెల్ప్ చేస్తున్నాం అంతే అన్న.
ఎస్ నేను అన్న మీరు
ఎస్సీ మాదిగ మహారాజ్ అన్న, ఓకేనన్నా?
మా మా మాదిగ మహారాజ్ అయితే మరి ఇట్లా చేయొద్దన్న.
అన్నా నేను ఇప్పుడు గుర్తుపెట్టుకో అన్నా, మనం ఏంటంటే ఎక్కడికి పోయినా ఆన్లైన్ చేయాలి, కొంతమంది చేయలేకపోతున్నారు, మేము చేసి పెడుతున్నాం అంతే, ఏమీ లేదన్న.
చెప్పన్నా అన్న. చెయ్యరాకపోతే ఆన్లైన్ సెంటర్కి పోతారు వాళ్ళు, ఎట్లో వాళ్ళ తిప్పులో పడతారు. ఒక ఆన్లైన్ కాకపోతే ఇంకొక ఆడికి పోతారు. కాకపోతే ఇట్లా కరెక్ట్ కాదు కదా జనాలను ఇట్లా ప్రలోభం పెట్టాడు
సరే ఎవరు ఒపీనియన్ వాళ్ళదన్నా. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు నేను కూడా అనుకుంటున్నా, ఇవ్వపోకన్నా ఏముందన్న దాంట్లోని
తప్ప నాన్న. నువ్వు ఒక మాదిగ బిడ్డ ఇట్లా చేసుడు మాదిగోని మాదిగోని లెక్క అన్న.
తప్పేం లేదు అన్న. అన్న తప్పు ఎందుకన్నా?
నేను మాదిగోనే కానీ ఖమ్మం
మీది వరంగల్ అన్న? ఖమ్మంలో ఎక్కడన్నా?
నేలకొండపల్లి.
ఓకే ఓకే
అదే కానీ కొంచెం మున్నూరు కాపు లెక్క చేయకన్నా దయ దయచేసి.
సరే అన్న, సరే సరే ఓకే అన్న, ఓకే అన్న, okay thank you అన్న.
ఓకే అన్న, thank you.